నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సందర్భంగా ఫ్యాకల్టీ కోఆర్డినేటర్స్ తరగతి గదులలో వివిధ అంశాలపై అవగాహన సదస్సును నిర్వహించారు. నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సందర్భంగా విద్యార్థులందరికీ అడిషనల్ క్రెడిట్స్ కోసం ఆనర్స్ అండ్ మైనర్స్ ప్రోగ్రాం మరియు accelerating program, self running program, MOOCs కోర్సులలో విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా H M P professor incharge doctor Ramadevi కోరారు. దీనిలో భాగంగా faculty coordinators of H M P and N P T E L faculty coordinators వివిధ తరగతులలో ఎన్రోల్మెంట్ కోసం విద్యార్థులను మోటివేట్ చేశారు. ప్రొఫెసర్ అశోక్ రెడ్డి సంక్రాంతి పండుగను అడిషనల్ క్రెడిట్స్తో సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా కోరారు. కిట్స్ వరంగల్లో ఉన్న ఈ ఫెసిలిటీని విద్యార్థులందరూ తమ భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవాల్సిందిగా చైర్మన్ కెప్టెన్ లక్ష్మీకాంతారావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఫ్యాకల్టీ కోఆర్డినేటర్స్ తరగతి గదులలో వివిధ అంశాలపై అవగాహన సదస్సును నిర్వహించారు.